గొప్ప సంగతులను నేను చూడాలని విశ్వాసంతో నిరీక్షణతో చూశాడంట. హేరోదు రాజు చూశాడు, నిరీక్షణ పొందగలిగాడు. నిరీక్షణతో ఉన్న మూలానే క్రీస్తును చూశాడు. అలాగే మన విషయాల్లో కూడా మనము కూడా ప్రతి సత్కార విషయంలో దేవుని యందు భయభక్తులు కలిగి మన కార్యాల విషయంలో నిరీక్షణ కలిగి ఉండాలి. అదే విధంగా కీర్తన గ్రంథంలో చూసుకున్నట్లయితే కీర్తన డెబ్బై ఒకటి ఐదో వచనము. కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటో అధ్యాయము ఐదో వచనము.
నా ప్రభువా యెహోవా నా నిరీక్షణాస్పదము నీవే.
నా ప్రభువా యెహోవా నా నిరీక్షణాస్పదము నీవే.
బాల్యం
కీర్తన చాలు. కీర్తనకారుడు ఏమని చెప్తున్నాడు? నా నా ప్రభువా యెహోవా నా నిరీక్షణాస్పదము నీవే.
నా ప్రభు నా ప్రభువా యెహోవా నా నిరీక్షణాస్పదము నీవే.
కీర్తనాకారుడు ఏమని చెప్తున్నాడండి? నా నిరీక్షణ నీవే అని చెప్తున్నాడు. మనము కూడా దేవుని యందు ప్రతి విషయంలో నా నిరీక్షణ నీవే అని చెప్పగలిగేటట్లుగా ఉన్నామో ఒక్కసారి మన హృదయాన్ని పరిశీలన చేసుకోవాలి. ఏ విషయంలోనైనా, ఏ కష్టాల్లోనైనా, బాధల్లోనైనా నా నిరీక్షణ నీవేనయ్యా అని మనము కూడా అనుకోగలుగుతున్నామా? కీర్తనాకారుడు నా నిరీక్షణ నీవే యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే అంటున్నాడు. కిందకి చదవండి.
బాల్యం నుండి నా ఆశ్రయము నీవే.
బాల్యం నుండి నా ఆశ్రయం నీవే. ఎప్పటి నుంచి అంటే అండి?
గర్
బాల్యం నుండి, తల్లి తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చిన బాల్య దినము నుండి నీవే నాకు ఆశ్రయము అంటున్నాడు.
గర్భ
మనం కూడా అనగలుగుతున్నామా ప్రియమైన దేవుని పిల్లలారా? బాల్యం నుండి దేవుని మీద నిరీక్షణ కలిగి ఉన్నామా? ఒక్కసారి మన మన ఆత్మను పరిశీలన చేసుకోవాలి. ఇంకా కిందకి చదవండి.
గర్భవాసినైనది మొదలుకొని
నేను గర్భవాసనైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి, నీవే నాకు ఆధారమైతివి అంటున్నాడు.
నీవే నాకు ప్రాపకుడివై ఉంటివి.
గర్భవాసనైనది మొదలుకుని అంటే ఎప్పుడైతే తల్లిలో నుంచి తండ్రిలోనికి వచ్చాడో అప్పటి నుంచే నీవు నాకు ఆధారమైతివి, నీవే నాకు ప్రాపకుడు అయితివి అని అంటున్నాడు. కిందకి చదవండి.
తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే.
తల్లి గర్భం నుండి నన్ను ఉద్భవింపచేసిన వాడవు నీవే అంటున్నాడు.
నీవే నిన్ను
అవును కదండి, దేవుడు లేకపోతే ఈ రోజున మనము ఈ రీతిలో ఈ విధంగా ఉండము. అంతేనండి. ఒకసారి ఆలోచించండి. అవును కదా, తల్లిలో నుండి మనము తండ్రిలో నుండి తల్లిలోనికి వచ్చిన తర్వాత ఎంతగా మనల్ని తన చేతితో పట్టుకున్నాడండి. ఒక్కసారి ఆలోచించండి. మన నిర్మాణం చూస్తే మనకే భయం కలుగుతుంది ప్రియమైన దేవుని పిల్లలారా. అటువంటిది తల్లి గర్భంలో నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడు నీవే, ఈ రీతిలో ఈ సమయం దాకా నన్ను కాపాడిన వాడు నీవే అని కీర్తనాకారుడు మరి చెప్పుతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం అనగలుగుతున్నామా? నిరీక్షణతో అనగలుగుతున్నామా? నీ ఈ రోజు ఈ విధముగా ఉంటున్నానంటే దానికి కారణం నీవే అని దేవుణ్ణి మనం అనగలుగుతున్నామా? నిరీక్షణ కలిగి ఉండగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. కిందకి చదవండి.
నిన్ను గూర్చి
నిన్ను గూర్చి
నేను నిత్యము స్తుతిగానము చేయుదును.
నేను నిత్యము స్తుతిగానము చేసేదను అంటున్నాడు. మనం కూడా చేయగలుగుతామా? దేవునికి ప్రతి దినము అనుదినము మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? స్తుతిగానము చేయగలుగుతున్నామా? ఆయన చేసిన గొప్ప కార్యాలకి కృతజ్ఞతాస్తుతులు రోజుకి ఒక్కసారైనా మనం చెల్లించగలుగుతున్నామా? ఒక్కసారైనా బైబిల్ తీసి చదవగలుగుతున్నామా? ఆదివారం రావాలి మళ్ళీ బైబిల్ ముట్టుకోవాలంటే ప్రియమైన దేవుని పిల్లలారు, ఈ రోజులను బట్టి అలాగే ఉన్నారు. ఆదివారం వచ్చామా, ఒక గంట ఉన్నామా, వెళ్ళిపోయామా అన్నట్లుగానే ఉంటున్నారు. కానీ ఆయన యందు నిరీక్షణ కలిగి ఉండట్లేదు. నువ్వు ఆదివారం వచ్చి ఆదివారం వెళ్ళేవాడుగా ఉంటే నువ్వు నిరీక్షణ కలిగి ఉండాల్సిన అవసరం లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము ఎలా చెప్తున్నాడు దా కీర్తనాకారుడు చెప్తున్నాడు, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేసేదను. నిత్యము అనుదినము అనుక్షణము స్తుతిగానము చేస్తున్నాడంట ప్రియమైన దేవుని పిల్లలారా. కీర్తనాకారుడు కీర్తన గ్రంథంలో తెలియజేస్తున్నాడు. మనము కూడా చేయగలుగుతున్నామా? ఆదివారం వచ్చి ఆదివారం వెళ్ళేవారిగానే ఉన్నామే తప్ప ప్రతి దినము వాక్యాన్ని మనం పరిశీలన చేసుకునే వారిగా, ఆయన కీర్తనలు అనుదినము పాడుకునే వారిగా మనం ఉండడం లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. అదే ప్రతి విషయంలో నిరీక్షణ కలిగి ఉండాలి. కీర్తనాకారుడు ఎటువంటి నిరీక్షణ కలిగి ఉన్నాడో మనము కూడా అటువంటి నిరీక్షణ కలిగి అనుదినము దేవుడు నాకు సహాయము చేస్తాడని ప్రతి విషయంలోనూ నా నిరీక్షణ నీవే అని ఆయన మీద భారం వేసుకునేటట్లుగా ఉండాలి. ఎప్పుడు భారం వేసుకునేటట్లుగా ఉండాలి? నీ నిరీక్షణ ఎలా ఉండాలన్నది అనుదినము నిత్యము స్తుతిగానము చేసేవారిగా అని అందు నిరీక్షణ కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం అనుదినము నిత్యము స్తుతిగానము చేయాలి. ఎప్పటి నుంచి అంటున్నాడు ఒకసారి చదవండి.
నిన్ను గూర్చి
నా ప్రభువా, నా ప్రభువా, యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే.
నా ప్రభువా, యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే.
కీర్తన కీర్తనాకారుడు అంటున్నాడు, బాల్య దినము నుండే నా ఆశ్రయం కూడా నీవే అంటున్నాడు.
బాల్య
మనం అనగలుగుతున్నామా? నిరీక్షణ కలిగి ఉండగలుగుతున్నామా? ఒక్కసారి మన ఆత్మను పరిశీలన చేసుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా. అదే విధంగా చూసుకున్నట్లయితే యిర్మీయా గ్రంథము యిర్మీయా పద్నాలుగు ఎనిమిది ఎటువంటి నిరీక్షణ కలిగి ఉన్నాడో యిర్మీయా గారు చెప్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. యిర్మీయా పద్నాలుగు ఎనిమిది.
ఇశ్రాయేలునకు
ఇశ్రాయేలునకు ఆశ్రయుడా, కష్టకాలమున వారికి రక్షకుడా.
ఇశ్రాయేలునకు నాకు ఆశ్రయుడా, చాలండి. ఇశ్రాయేలీలకి ఏమయ్యాడండి? ఆశ్రయంగా నిలిచాడు, అవునా కదా? నలభై సంవత్సరాల అరణ్య మార్గంలో ఆకాశము తెరవజేసి మన్నాను కురిపించి పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభముగా ఉన్నాడంటే ప్రియమైన దేవుని పిల్లలారా, నిరీక్షణ ఉంటేనే అవన్నీ జరిగినాయి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇశ్రాయేలీలకి ఆశ్రయుడిగా ఉన్నావు, కష్టకాలమందు వారికి రక్షకునిగా ఉన్నావు, నాకు నిరీక్షణ నీవే అంటున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా యిర్మీయా గారు. మనం అలు అనగలుగుతున్నామా ప్రియమైన దేవుని పిల్లలారా? ఇశ్రాయేలీలకు ఆశ్రయుడా, కష్టకాలమున వారికి రక్షకుడా. కష్టం వచ్చినప్పుడు రక్షకునిగా ఉన్నాడా లేదా ప్రియమైన దేవుని పిల్లలారా? నలభై సంవత్సరాలు వారి బట్టలు మాయకుండా, నలభై సంవత్సరాలు వారి చెప్పులు అరగకుండా ఉన్నాయంటే ఎలా రక్షించాడు, ఎలా సంరక్షించాడు? పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై ఉన్నదంటే రక్షించాడా లేదా ప్రియమైన దేవుని పిల్లలారా? ఒక్కసారి ఆలోచించండి. అటువంటి చేసిన వాడు మనము నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు మన కుటుంబాల్లో కార్యాలు జరిగిస్తాడా లేదా? యిర్మీయా గారు అదే అంటున్నాడు, ఇశ్రాయేలీయులకు ఆశ్రయుడా, కష్టకాలమున వారికి రక్షకుడా అంటున్నాడు.
కష్టకాలం
వారికి ఆశ్రయంగా ఉన్న దేవుడు మనకు కూడా, మన కుటుంబాలకి, మన సమస్తానికి ఆశ్రయుడిగా ఉంటున్నాడు. కష్టకాలమున మనకి వారికి రక్షకునిగా ఉన్నవాడు మనకు కూడా రక్షకునిగా ఉంటాడు.
ఆశ్రయ రక్షకుడు
ఉన్నాడా లేదండి ప్రియమైన దేవుని పిల్లలారా? క్రీస్తు రక్షకుడిగా మన అందరికీ ఉన్నాడు కదా. ఆయన రక్షకుడు కాబట్టి ఆయన రక్తంలో మనము కడగబడి ఉన్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ రోజు ఇశ్రాయేలు నాకు ఆశ్రయుడిగా ఉన్నాడు, కష్టకాలమున వారికి రక్షకునిగా ఉన్నాడు. నిరీక్షణ కలిగి ఉండబట్టే అలా ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము కూడా నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు మనకి ఆశ్రయుడిగా, మనకి రక్షకుడుగా, మన చుట్టూ రక్షణ కలిగించేటట్లుగా ఉంటానని యిర్మీయా గ్రంథం ద్వారా మనకి వాగ్దానం చేయుచున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము కూడా నిరీక్షణ కలిగి ఎల్లకాలము దేవుని యందు భయభక్తులు కలిగి కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, అదే విధంగా కీర్తన గ్రంథంలో చూసుకున్నట్లయితే ముప్పై మూడు ఎనిమిది వచనం. కీర్తనల గ్రంథము ముప్పై మూడు
లోకులందరూ
ముప్పై మూడు పద్దెనిమిది సారీ.
వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును.
వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును. చాలండి ప్రియమైన దేవుని పిల్లలారా, వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును. అవునా కాదండి? మనందరి ప్రాణాలు కరోనా నుండి తప్పించాడా లేదా ప్రియమైన దేవుని పిల్లలారా? ఒక్కసారి ఆలోచించండి. ఎంతో మంది ఈ భూమిని విడిచిపెట్టి గనులేమి, సామాన్యులేమి, సామంతులేమి, ధనవంతులేమి.
పిల్లలు పెద్దలు అందరూ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినా సరే దేవుడు మనకి ఏం చేశాడండి? దయా కిరీటాన్ని ధరింపజేసి ఇంకో నూతన సంవత్సరాన్ని మనకి అనుగ్రహించాడు. ఎందుకు అనుగ్రహించాడు? మనం మన పైన ఆయన నిరీక్షణ ఉంది, మనము నిరీక్షణ కలిగి ఉన్నాము కాబట్టి మనకి ఇంకా నూతన సంవత్సరాన్ని, నూతన సంవత్సరంలో జీవించే కృపని మనకు అనుగ్రహించాడా లేదా? ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ప్రతి విషయంలో దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండాలి. వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును.
కరువుల వారిని సజీవులనుగా కాపాడుటకును యెహో
కరువులో కూడా దేవుడు మనల్ని సజీవులుగా కాపాడాడా లేదండి? కరోనా వచ్చి భయంకరమైన ఆ తినడానికి కూడా ఆహారం లేని రోజుల్లో మన మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆయన ఆలోచనలో మనం ఉన్నాం కాబట్టి కరువు కాలంలో కూడా దేవుడు మనకు ఆహారాన్ని అందించి సజీవులుగా ఈ రీతిలో ఈ దినాన మనల్ని ఇలా సన్నిధిలో నిలబెట్టాడంటే ఎంత కృప ప్రియమైన దేవుని పిల్లలారా. ఎందుకని మనము నిరీక్షణ కలిగి ఉండాలి, ప్రతి విషయంలోనూ నిరీక్షణ కలిగి ఉండాలి కాబట్టి ఉండాలండి. ప్రియమైన దేవుని పిల్లలారా, నిరీక్షణ కలిగి ఉన్నాం కాబట్టి సమస్తము దేవుని చిత్తమని ఎవరైతే అనుకున్నారో వారందరినీ ఈ రోజు నాడు ఈ రోజున మనల్ని ఈ రీతిలో ఉంచాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎంతో మంది ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయారు ప్రియమైన దేవుని పిల్లలారా. అయినా సరే మనకు మరి ఒక దినాన్ని, మరి ఒక నూతన సంవత్సరాన్ని, ఇదిగో మరి ఒక నూతన సంవత్సరంలో మూడవ ఆదివారంలో మనల్ని ఈ రీతిలో ఉంచాడంటే ఆయన కృప మన మీద ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, కరువులో కూడా మనల్ని సజీవులుగా చేసి ఉన్నాడు. అందును బట్టి మనం ఏం చేయాలి? నిరీక్షణ కలిగి దేవుని పైన నిరీక్షణ కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక్కసారి ఆలోచించండి. అదే నిర్గమకాండము ఇరవై అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాలండి.
నిర్గమకాండం
మూడు నుంచి ఐదు వచనాలు, ఇరవై మూడు నుంచి ఐదు వచనాలు.
ఇరవై.
నేను తప్ప
నేను తప్ప.
నేను తప్ప
వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
పైన ఆకాశమందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి కింద నీళ్ళ యందే గాని
పైన ఆకాశం అందే గాని, కింద భూమి అందే గాని, భూమి క్రింద ఉన్న నీళ్ళ అందే గాని, ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు.
ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలు పడకూడదు,
వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు.
వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడను.
ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడను.
నన్ను ద్వేషించు వారి విషయంలో
నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని.
మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని
చాలు, ఐదు వచనాలు.
పైన నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. నిరీక్షణ కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నీవు నీకు దేవుడు తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. ప్రియమైన దేవు దేవుని పిల్లలారా, పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద ఉన్న నీళ్ళ అందే కానీ, దేని విషయంలో నీవు దేనికి సాగిల పడకూడదు అంటున్నా. నీ నీ నిరీక్షణ దేని మీద ఉంది? ఆకాశం ఉందా, చెట్టు అందు ఉందా, పుట్ట ఉందా, దేని అందు ఉంది? ప్రియమైన దేవుని పిల్లలారా, దేని మీద నువ్వు ఆధారపడి ఉన్నావు? దేవుని దేని మీద నువ్వు ఆధారపడి ఉన్నావు? మనకు మనము పరిశీలన చేసుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా. అదే చెప్తున్నాడు దేవుడు, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు.
ఉండకూడదు.
పైన ఆకాశమందే గాని,
పైన ఆకాశం అందే గాని, కింద భూమి అందే గాని, భూమి కింద నీళ్ళ అందే గాని, వీటన్నిటి మీద ఉందా నీ నిరీక్షణ?
క్రింది భూమి అందే గాని, భూమి కింద నేల అందే గాని,
దేవుని మీద ఉందా? ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక్కసారి మన ఆత్మను పరిశీలన చేసుకోవాలి. దేని ముందుంది నీ నిరీక్షణ? ఈ కలిగి ఉన్నవేది ఆయన లేకుండా కలగలేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, నీవు నీవు చేసుకున్న వాటి మీద నిరీక్షణ కలిగి ఉన్నావా? నిన్ను చేసిన దేవుని మీద నీవు నిరీక్షణ కలిగి ఉన్నావా అన్నది మనకు మనము పరిశీలన చేసుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, మనల్ని ఎవరు సృష్టించారన్నది మనం తెలుసుకోవాలి. మనం సృష్టించిన వాటికి మనము సాగిల పడకూడదు. అదే చెప్తున్నాడు, పైన ఆకాశం అందే గాని, కింద భూమి అందే గాని, భూమి కింద ఉన్న నీళ్ళ అందే గాని, దేని రూపమునైనను విగ్రహమునకైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు.
భూమి కింద నీవు చేసు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు.
ఎప్పుడైతే వీటికి సాగిల పడ్డావో నిరీక్షణ దేని మీద ఉంది నీకు? వీటి మీదే నిరీక్షణ కలిగి ఉన్నావు నువ్వు. ప్రతి ఒక్కటి ఒక్కటే అని ఎప్పుడు అనుకోకు ప్రియమైన దేవుని పిల్లలారా. వీటి మీద నిరీక్షణ కలిగి ఉన్నావా? నిన్ను చేసిన ఈ సమస్తాన్ని చేసిన దేవుని మీద నీవు నిరీక్షణ కలిగి ఉన్నావు? ఒక్కసారి పరిశీలన చేసుకో ప్రియమైన దేవుని పిల్లలారా. సృష్టిని సృష్టిని మనం పూజించకూడదు, సృష్టికర్తని మనం పూజించాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన ఎలా ఆరాధించాలంటే దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను. ఆయన ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించాలి.
ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆయన
ప్రియమైన దేవుని పిల్లలారా, నీవు ఆత్మతోను సత్యముతోను ఆత్మస్వరూపిగా ఉన్న ఆయన నిరీక్షణ కలిగి ఆరాధించగలుగుతున్నావా? లేక ఈ భూమి మీద నువ్వు చేసుకున్న వాటికి సాగిలపడి నిరీక్షణ కలిగి ఉన్నావా? మనకు మనము పరిశీలన చేసుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ప్రతి విషయంలోనూ దేవుని యందు భయభక్తులు కలిగి, నిరీక్షణ కలిగి, దేవుని యందు విశ్వాసంతో ముందుకు వెళ్ళేటట్లుగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. అటు విధంగా మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేని విషయంలోనూ ప్రతి దానికి నువ్వు ఎప్పుడూ కూడా సాగిలపడకు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక్కసారి ఆలోచన చేయండి.
మనము ఆయన ఆత్మ గనుక ఆయన ఆయనను ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను మనము అనుదినము ఆరాధించే వారిగా ఉన్నావు. నీ నిరీక్షణ ఆత్మగా ఉన్న దేవుని వైపు ఉండాలి కానీ ఈ భూమి మీద మనము చేసుకున్న వాటి మీద ఉండకూడదని ఇంకొకసారి బైబిల్ గ్రంథం ద్వారా మనకి దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, కీర్తన గ్రంథము ఇదే నిరీక్షణ ఎంతవరకు ఉండాలన్నది చూసుకుందాం. ప్రియమైన దేవుని పిల్లలారా, కీర్తన గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము పదిహేనవ వచనం.
దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలంలో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును.
దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించెను. ఎప్పటిదాకా ఉండాలి నీ నిరీక్షణ? ఎలా ఉంది నీ నిరీక్షణ? ఎలా ఉందా నీకు నీ నిరీక్షణ? కీర్తనాకారుడు చెప్తున్నట్లుగా మన నిరీక్షణ ఉందా? ప్రియమైన దేవుని పిల్లలారా, మన ఆత్మను పరిశీలన చేసుకోవాలి. దేవుడు నన్ను చేర్చుకొనును, చేర్చుకుంటాడు నన్ను దేవుడని నీకు నిరీక్షణ కలిగి ఉందా?
పా
ఒకసారి పరిశీలన చేసుకోండి. ఇదే నిరీక్షణ అంటే దావి కీర్తనాకారుడు చెప్తున్నాడు, దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళంలో నుండి, పాతాళ బలములో నుండి
పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును.
ఆయన నా ప్రాణమును విమోచించును. ఎంతో బలముతో ఉంది మన కోసము ప్రియమైన దేవుని పిల్లలారా. అదే చెప్తాడు బైబిల్ గ్రంథంలో చెప్తున్నాడు, అపరిమితంగా తన నోరు తెరుచుకుని ఉన్నదంట పాతాళము. బైబిల్ గ్రంథంలో కూడా మనకి తెలియజేస్తుంది ప్రియమైన దేవుని పిల్లలారా, పాతాళ బలములో నుండి ఆయన నన్ను ఆయన నా ప్రాణమును విమోచించినని కీర్తనాకారుడు నిరీక్షణ కలిగి చెప్తున్నాడు. మనం కూడా చెప్పగలుగుతామా ప్రియమైన దేవుని పిల్లలారా? మనకు మనము పరిశీలన చేసుకోవాలి. మనము కూడా అలా ఉండగలుగుతున్నామా నిరీక్షణ కలిగి? నేను మరణించిన తర్వాత నా దేవుని దగ్గరికి నేను వెళ్ళగలను అని ఎంతో ధైర్యంతో కీర్తనాకారుడు మరి సెలవిస్తున్నాడు. మనము కూడా ఇవ్వగలుగుతున్నామా ప్రియమైన దేవుని పిల్లలారా? ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. ఎటువంటి నిరీక్షణ కలిగి ఉండాలి. ఈ భూమి మీదే కాదు, పరలోకంలో కూడా నాకు స్థానం ఇస్తాడని, నా దేవుడు నాకు స్థానం ఇస్తాడని నిరీక్షణ కలిగి కీర్తనాకారుడు ఎటువంటి విధముగా ఆలోచన కలిగి ఉన్నాడో, భయముతో కలిగి ఉన్నాడో, నిరీక్షణ కలిగి ఉన్నాడో, మనము కూడా ఈ లోకము ఈ లోకాన్ని విడిచిపెట్టి పరలోకంలో నా దేవుడు నాకు స్థానాన్ని ఇస్తాడని నిరీక్షణ కలిగి ఎదురు చూడాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ఇదే నిరీక్షణ అంటే ఈ లోకంలో ఉన్న వాటి కోసము, చూసిన వాటి కోసము నిరీక్షణ కలిగి ఉండకుండా దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించి వారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించాలని బైబిల్ గ్రంథం మనకి సెలవిస్తుంది. అదే విధంగా మనం ఆత్మతోను సత్యముతోను ఆయనను ఆరాధించి దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి నన్ను తప్పించి నా ప్రాణము విమోచించిన ఎలా అయితే కీర్తనాకారుడు చెప్పుచున్నాడో, మన అందరి ఆత్మలు ఆయన చేర్చుకోవాలని, విమోచించాలని, నా ప్రాణము కూడా దేవుడు విమోచించాలని మనము కూడా నిరీక్షణ కలిగి అనుదినము అనుక్షణము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన ఆయన యందు నమ్మిక ఉంచి ప్రతిదినము ముందుకు వెళ్ళేటట్లుగా ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన సన్నిధిని సావాసాన్ని విడిచిపెట్టకుండా అనుదినము వచ్చి మనము సన్నిధిలో సావాసంలో ఆయన ఆయన గణపరిచి మహిమపరిచి స్తుతిగానము చేసేవారిగా ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, అటువంటి స్తుతిగానము చేసినప్పుడు ఆ పరలోకంలో మనకు కూడా స్థానం ఉంటదని బైబిల్ గ్రంథంలో సెలవిస్తున్నాడు. ఇవన్నీ ఎలా అయితే ఎలా తెలుసుకోవాలి? నిరీక్షణ ఉంచినప్పుడు మనకి సమస్తము సాధ్యమవుతుంది. ప్రియమైన దేవుని పిల్లలు, నిరీక్షణ కలిగి అనుదినము నా దేవుడు నాకు చేస్తాడు, నా ప్రతి కార్యంలో సత్విషయంలో సత్కార్యంలో నేనున్నప్పుడు నా దేవుడు ప్రతి కార్యాన్ని చేస్తాడనే నిరీక్షణ కలిగి మనము ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ వాక్యం మీ అందరి హృదయాల్లో ఫలించును గాక.
ఆమేన్.